సౌత్ కొరియాలో విమాన ప్రమాదానికి కారణాలేంటి? ల్యాండింగ్ గేర్ వైఫల్యంతోనే ప్రమాదం జరిగిందా? టైర్లు పనిచేయకపోవడమే కారణమా? అధికారులు ఏం చెప్తున్నారు? ఉదయం ముయాన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో జరిగిన విమాన ప్రమాదం 179 మంది ప్రాణాలు తీసేసింది. 175 మంది ప్రయాణికులు, నలుగురు విమాన సిబ్బంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ల్యాండింగ్ గేర్ పనిచేయకపోవడం వల్లే విమాన ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా అధికారులు ప్రాథమికంగా అంచనాకొచ్చారు. విమానం నేలపైకి దిగే సమయంలో టైర్లు పనిచేయలేదంటున్నారు అధికారులు. ఏదైనా పక్షిని ఢీకొనడం వల్లే టైర్లు పనిచేయకపోయి ఉండొచ్చని కూడా భావిస్తున్నారు. థాయ్ రాజధాని బ్యాంకాక్ కు చెందిన the Jeju air flight కు చెందిన 7C2216 Boeing విమానం మయూన్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతూ అదుపు తప్పింది.
무안공항에서 들어온 제보에 따르면 비행기는 착륙 중에 랜딩 기어가 내려오지 않았고 착륙한 뒤 활주로를 이탈해 공항 담장 끝까지 가 폭발했다고 합니다.
రక్షణ గోడను ఢీకొని మంటలో చిక్కుకుని పేలిపోయింది. విమానం ల్యాండ్ కావడానికి ప్రయత్నించిన సమయంలో ల్యాండింగ్ గేర్ సమస్యతోనే ప్రమాదం జరిగినట్లుగా అధికారులు అనుమానిస్తున్నారు.
다시 한번 전해드리겠습니다.
విమానం నేలపైకి దిగిన తర్వాత రన్వేపై చివరికి వస్తున్న సమయంలో కూడా వేగాన్ని నియంత్రించుకోవడంలో విఫలమైందంటున్నారు.
오늘 오전 9시 10분쯤 전남 무안공항에서 들어온 제보에 따르면 비행기는 착륙 중에 랜딩 기어가 내려오지 않았고 착륙한 뒤 활주로를
విమానం వేగం కంట్రోల్ కాకపోవడంతో ఎయిర్పోర్ట్ గోడను ఢీకొంది. దీంతో విమానంలో ఇంధనం ఒక్కసారిగా మండిపోయి మంటలు వ్యాపించాయి. ఇద్దరు సిబ్బంది మాత్రమే ఈ ప్రమాదంలో ప్రాణాలతో బయటపడ్డారు. విమాన ప్రమాదం తర్వాత మయూన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అన్ని విమానాల రాకపోకల్ని రద్దు చేశారు. విమాన ప్రమాదంపై సౌత్ కొరియా తాత్కాలిక అధ్యక్షుడు చోయ్ సాంగ్ మోకే విచారం వ్యక్తం చేశారు. తక్షణమే అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలంటూ అధికారులను ఆదేశించారు. ఫ్లైట్ క్రాష్ పై థాయిలాండ్కు చెందిన జేజు ఎయిర్ సంస్థ క్షమాపణలు చెప్పింది. ప్రమాద నివారణకు తాము శక్తి వంచన లేకుండా ప్రయత్నించినట్టుగా వెల్లడించింది. బాధిత కుటుంబాలకు సాయం చేస్తామని పేర్కొంది. దక్షిణ కొరియాలో 1997లో జరిగిన విమాన ప్రమాదంలో 228 మంది చనిపోయారు. ఆ తర్వాత ఇదే అతిపెద్ద విమాన ప్రమాదం.